ఈ ప్రపంచంలో భూమిపై పుట్టి భగవంతుడినే భర్తగా కోరుకున్న ఒకే ఒక మహిళ కథ ఉంటే ఆమె పేరు గోదాదేవి, ఆండాళ్. ఇదొక సాధారణ కథ కాదు. ఇది భక్తి ఎంత గొప్పదో చెప్పే జీవంత ఉదాహరణ. Srirangam సమీపంలో విష్ణుచిత్తుడు అనే గొప్ప విష్ణుభక్తుడు నివసించేవాడు. అతని జీవితం మొత్తం శ్రీ మహావిష్ణు సేవకే అంకితం. ప్రతిరోజూ తన తోటలో పూలు పెంచి ఆ పూలతో శ్రీరంగనాథుడిని అలంకరించేవాడు. ఒకరోజు ఉదయం పూలు కోసేందుకు తోటకు వెళ్ళిన విష్ణుచిత్తుడు తులసి మొక్కల మధ్య ఒక అద్భుతమైన శిశువును చూశాడు. ఆ శిశువు ఏడవలేదు, భయపడలేదు, శాంతంగా నవ్వుతూ ఉంది. ఆ క్షణమే విష్ణుచిత్తుడు అర్థం చేసుకున్నాడు. ఇది సామాన్య బిడ్డ కాదు, దేవుడే నాకు ప్రసాదించిన వరం. ఆమెను ఇంటికి తీసుకెళ్లి తన కుమార్తెలా పెంచాడు. ఆమెకు పెట్టిన పేరు గోదాదేవి. గోదాదేవి పెరుగుతూనే ఉంది. కాని ఆమె ఆటలు, మాటలు, ఆలోచనలు మిగతా పిల్లల్లా లేవు. ఆమెకు బొమ్మలంటే ఆసక్తి లేదు. ఆమె మనసంతా ఒక్క శ్రీ మహావిష్ణువే. ఆమె చిన్న వయస్సులోనే మనసులో నిర్ణయించుకుంది, ఈ లోకంలో నాకు భర్త ఒక్కరే, అతడే శ్రీ మహావిష్ణువు. తండ్రి ఆలయానికి తీసుకెళ్లే పూలమాలలను గోదాదేవి ముందుగా తానే ధరించేది. అద్దంలో తనని తాను చూసుకుంటూ నేనాయనకెలా ఉన్నాను అని ఆనందపడేది. ఆమెకది తప్పనిపించలేదు, ఎందుకంటే ఆమె ప్రేమంతా నిజమైనది. ఈ విషయం తెలిసిన విష్ణుచిత్తుడు చాలా బాధపడ్డాడు. దేవునికి అర్పించాల్సిన మాలను ముందు నువ్వు ధరించడం తప్పు అని ఆమెను మందలించాడు. ఆ రాత్రి విష్ణుచిత్తుడికి శ్రీమహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆయనిలా అన్నాడు, ఆమె ధరించిన మాలలే నాకు అత్యంత ప్రియమైనవి, ఆమె భక్తి నాకిష్టం. ఆ క్షణం నుంచి గోదాదేవి పేరు మారింది. ఆమెను పిలిచే పేరు ఆండాళ్, అంటే భగవంతుడిని గెలిచినది. ఆండాళ్ తన భక్తిని మాటలుగా మార్చింది. అవి కేవలం పాటలు కాదు, ఆత్మ నుండి వచ్చిన ప్రార్థనలు. Tiruppavai ముప్పై పాసురాలు. ఈ పాసురాలలో భక్తి ఉంది, విరహం ఉంది, దేవుణ్ణి పొందాలనే తపన ఉంది. ఈరోజు కూడా ధనుర్మాసంలో ప్రపంచం మొత్తం ఈ పాసురాలను పాడుతోంది.
కాలం గడిచింది. ఆండాళ్ పెద్దదయింది. ఆమెకు మనుషులలో పెళ్లి చెయ్యాలని ప్రయత్నించారు. కాని ఆమె ఒకే మాట చెప్పింది: నేను పెళ్లి చేసుకుంటే అది శ్రీ మహావిష్ణువునే. ఆమె జీవితం మొత్తం ఆయన ధ్యానం, ఆయన సేవ, ఆయన ప్రేమే. చివరికు ఆండాళ్ను శ్రీరంగానికి తీసుకెళ్లారు. శ్రీరంగనాథుడి దర్శనం చేసుకున్న క్షణమే ఆమె ముఖం వెలిగిపోయింది. ఆమె ముందుకు నడిచింది, గర్భగుడిలో ప్రవేశించింది. ఆ క్షణంలోనే భగవంతుడిలో లీనమైంది. ఆమె శరీరం అక్కడే, ఆత్మ మాత్రం దేవుడితో. ఇది కథ కాదు, ఇది కల్పన కాదు, ఇది భక్తి యొక్క పరాకాష్ఠ. గోదాదేవి మనకు చెప్పిన సందేశం ఒక్కటే: నిజమైన ప్రేమ ఉంటే దేవుడే మనవాడవుతాడు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.